విక్టరీ వెంకటేష్ గారి గురించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, సినిమా ఎవరి వల్ల హిట్ అయింది, అదేవిధంగా సినిమా కలెక్షన్స్ జెన్యున్గా లేవు, మీరు వీడియోస్ సోది చెప్తున్నారు, సుత్తి చెప్తున్నారు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, మీకు క్లారిటీగా చెప్పినా కూడా సోదిలాగా అనిపిస్తున్నప్పుడు మనం ఏం చేయలేం. సో ఇప్పుడు నీట్గా చెప్తున్నాను, క్లారిటీ వినండి. సో ఈ వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేసుకోండి. మ్యాటర్ ఏంటంటే, విక్టరీ వెంకటేష్ గారి కెరియర్లో ఈ సినిమా ఈ రోజుకి దాదాపుగా అంటే సాటర్డేకి 260 కోట్లు కొట్టేసింది. సండే అంటే దాదాపుగా ఈ 260 కోట్లని దాదాపుగా 300 కోట్ల వరకు లేపేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో అంటే 40 క్రోర్స్ ప్రాఫిట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అమెరికాలో నార్త్ అమెరికా, సో సౌత్, ఇక్కడ చాలా వరకు అయితే కొన్ని ఏరియాస్ ఉన్నాయి. సో అక్కడ కూడా ఓవర్సీస్ అంటారు దాన్ని. సో అక్కడ కలెక్షన్స్ మాత్రం ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా వస్తున్నాయి. సో 2.6 మిలియన్స్ గ్రాస్ అయితే వచ్చేస్తుంది అమెరికాలో. సో ఈ విధంగా చూసుకున్న, తెలుగు స్టేట్లో చూసుకున్న, ఎక్కడ చూసినా కూడా మనకు వెంకటేష్ గారి ర్యాంపేజ్ మాత్రం కట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సో ఫ్యామిలీ ఆడియన్స్కే బాగా కనెక్ట్ అవుతుంది, యూత్కి కనెక్ట్ కావదా అనే డౌట్ చాలామందికి అయితే వస్తుంది. అదేంది కామెంట్ చేశారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా చెప్తా భయ్యా, ఈ సినిమా యూత్కి కనెక్ట్ అవుతుంది, చిన్న పిల్లాడికి కనెక్ట్ అవుతుంది, ముసలి వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, అదేవిధంగా పెళ్ళైన వాళ్ళకి కూడా కనెక్ట్ అవుతుంది. సంక్రాంతి సినిమా I mean Sankranti పండగకి ఇంటికి వచ్చిన అల్లులకు కనెక్ట్ అవుతుంది. సో ఒకటి కాదు చెప్పాలంటే ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి ఈ మూవీ బాగా అంటే బాగా భయంకరంగా కనెక్ట్ అవుతుంది. సో ఇది మ్యాటర్. సో నీకు అర్థమైంది ఈ మాటికి, ఈ సినిమా ఇంతమంది కనెక్ట్ అయినాక ఖచ్చితంగా చూడకుండా ఉంటారా? ఉంటారా? ఉండరు. ఎందుకంటే అందుకే భయ్యా ఈ మూవీ 300 క్రోర్స్ క్లబ్ కొట్టి మళ్ళీ ఒక 400కి కొట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా దరిదాపుల్లో రేంజ్ కలెక్షన్స్ కూడా చూడబోతున్నారు విక్టరీ వెంకటేష్ గారు. ఒకప్పుడు 50 కోట్లు 100 కోట్ల కంటే మించింది కొట్టిన సినిమా లేదు. బట్ కానీ ఇప్పుడు మాత్రం 300 కోట్లు కొట్టుతున్నారంటే అది సినిమా రేంజ్, అదేవిధంగా టైం కలిసి రావడం, అదృష్టం, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మస్తుగానే ఉంటాయి. సో ఎనీవే విక్టరీ వెంకటేష్ గారి గురించి చెప్పాను భయ్యా, వీడియో చేశాను. సో మీరు ఇంకా సుత్తి సోది అని చెప్పకండి. సో మీకోసం సపరేట్గా వీడియో చేస్తున్నానంటే అర్థం చేసుకోండి. చివరిదాకా చూసినందుకు thanks. అదేవిధంగా ఇంకా కలెక్షన్స్ వస్తుంటాయి నెక్స్ట్ వీడియోలో ఆదివారం గురించి.